అది రెండు వేల ఎనిమిదవ సంవత్సరం. ఆస్ట్రోనాట్స్ అయిన యాడమ్ ఇంకా జేక్ వాళ్ళ స్పేస్ షిప్ లో యాంటరెస్ అనే ఒక ప్లానెట్ వైపు వెళ్తూ ఉంటారు. మ్యాటర్ ఏంటంటే ఎర్త్ మీదకి ఒక వైరస్ వచ్చి ఆడవాళ్ళు మొత్తం అంతరించిపోతారు. యాంటరెస్ ప్లానెట్ మీద ఆడవాళ్ళు ఉన్నారని సమాచారం రావడంతో అక్కడికి వెళ్లి వాళ్ళని కన్విన్స్ చేసి ఎర్త్ మీదకి తీసుకురావాలనేదే వాళ్ళ ప్లాన్. ఎప్పుడైతే వాళ్ళు ఆ ప్లానెట్ దగ్గరికి వెళ్తూ ఉంటారో వాళ్ళ స్పేస్ షిప్ ఆ ప్లానెట్ యొక్క గ్రావిటేషనల్ ఫోర్స్ వల్ల అన్స్టేబుల్ అవుతుంది. మొత్తానికి ఎలాగోలా క్రాష్ ల్యాండింగ్ అయితే అవుతారు. జేక్ కి కొన్ని గాయాలు అవడంతో యాడమ్ అతనికి ట్రీట్మెంట్ చేస్తాడు. యాంటరెస్ ప్లానెట్ లో ఎక్కడ చూసినా రాళ్ళు మాత్రమే కనిపిస్తాయి. ఇక్కడ ఒక్క మొక్క కూడా లేదు. అలాంటిది మనుషులు ఎలా ఉంటారని వాళ్ళైతే అనుమానపడుతూ ఉంటారు. ఇంతలో వాళ్ళకి ఒక డాగ్ సౌండ్ అయితే వినిపిస్తుంది. యాడమ్ అక్కడికి వెళ్లి చూడగా వింతగా కనిపిస్తున్న ఒక అబ్బాయి ఆ డాగ్ ని పట్టుకుని ఉంటాడు. అతను యాడమ్ ని చూసి అక్కడ నుండి పారిపోతాడు. అప్పుడు అతన్ని కొంతమంది ఉమెన్ సోల్జర్స్ పట్టుకుంటారు. యాడమ్ ఆ అబ్బాయిని వెతుకుతూ ఒక ప్లేస్ కి అయితే కనిపించిన బిల్డింగ్ లోపలికి వెళ్తాడు.
వస్తాడు.
అక్కడికి వెళ్లి చూస్తే చాలా మంది ఆడవాళ్ళు ఒక మీటింగ్ లో ఉంటారు. ప్లానెట్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఆడవాళ్ళు మాత్రమే రూల్ చేయాలట, మగవాళ్ళు మాత్రం పని చేయాలి. ఒకవేళ ఎవరైనా మగవాళ్ళు ఎదురు తిరిగితే వాళ్ళని జైల్లో బంధిస్తారు. వాళ్ళందరూ ఒక పెద్ద కోబ్రాని పూజిస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళ రిలీజన్ కి పెద్ద అయిన టాక్సన్ అనే ఆమెను చూపిస్తారు. ఇంకా వాళ్ళ ప్లానెట్ కి క్వీన్ అయిన sumaru అనే ఆమెను చూపిస్తారు. ఇంతలో అక్కడికి ఇంతకు ముందు చూపించిన ఒక అబ్బాయిని తీసుకొస్తారు. యాడమ్ ఒక మూలను నించొని ఇదంతా చూస్తూ ఉంటాడు. అతన్ని కొంతసేపట్లో బలివ్వబోతున్నామని ప్రకటిస్తారు. అయితే ఆ అబ్బాయి వాళ్ళ అక్క క్వీన్ యొక్క సోల్జర్ కావడంతో తన తమ్ముడిని కాపాడటానికి వాళ్ళతో గొడవకు దిగుతుంది. అప్పుడే మనకు ఈ ఆడవాళ్ళు గ్రూప్స్ గా విడిపోయారని తెలుస్తుంది.
రెండు
ఒక గ్రూప్ ఏమో క్వీన్ ని సపోర్ట్ చేస్తుంటే ఇంకొక గ్రూప్ టాక్సన్ ని సపోర్ట్ చేస్తూ ఉంటుంది.
టే
వీళ్ళు ఈ గొడవలో ఉండగా యాడమ్ యొక్క హైటెక్ వాచ్ అయితే రింగ్ అవుతుంది. జేక్ అతనికి ఫోన్ చేస్తాడు. టాక్సన్ సోల్జర్స్ అతన్ని పట్టుకోవడానికి ట్రై చేస్తారు. కానీ యాడమ్ తన తెలివిని ఉపయోగించి వాళ్ళని డైవర్ట్ చేసి అక్కడి నుంచి తప్పించుకుంటాడు. ఇదే ఛాన్స్ అని ఆ అబ్బాయి కూడా అక్కడి నుండి తప్పించుకుంటాడు. ఇద్దరూ కలిసి వాళ్ళ స్పేస్ షిప్ దగ్గరికి వెళ్తారు. యాడమ్ కాలుకి ఒక బాణం గుచ్చుకొని ఉంటుంది. అది పాయిజనస్ కావడంతో మెల్లగా అతను అన్కాన్షియస్ అవుతూ ఉంటాడు. ఈసారి వాళ్ళ దగ్గరికి క్వీన్ తన ఆర్మీని తీసుకొని వస్తుంది. అక్కడికి వచ్చిన టాక్సన్ తో ఆర్గ్యూ చేసి వాళ్ళని అక్కడి నుంచి పంపిస్తుంది.
వస్తుంది.
స్పేస్ షిప్ లోకి వచ్చి యాడమ్ కి ట్రీట్మెంట్ చేస్తుంది. తర్వాత సీన్ లో యాడమ్ జేకులు ఇద్దరు క్వీన్ యొక్క రెసిడెన్స్ లో కనిపిస్తారు. అయితే క్వీన్ వాళ్ళతో ప్రైవేట్ గా మాట్లాడడానికి అక్కడే తీసుకొచ్చి ఉంటుంది. జేక్ యాడమ్ తో తను చేసిన సర్వే ప్రకారం ఈ ప్లానెట్ మరో రెండు నెలల్లో డిస్ట్రాయ్ కాబోతుందని, అందుకే ఈ ప్లానెట్ లో ఎర్త్ క్వేక్స్ వస్తున్నాయని చెప్తాడు. క్వీన్ సోల్జర్స్ వాళ్ళిద్దరిని తీసుకొని క్వీన్ ఛాంబర్ కి వెళ్తారు. యాడమ్ తనని తాను ఇంట్రడ్యూస్ చేసుకొని తాను ఎర్త్ నుండి వచ్చానని, భూమి మీద ఒక వైరస్ రావడంతో ఆడవాళ్ళు మొత్తం అంతరించిపోయారని, తనకు వాళ్ళ హెల్ప్ కావాలని క్వీన్ కి చెప్తాడు. క్వీన్ అదంతా వింటుంది. యాడమ్ ఆ పెద్ద స్నేక్ గురించి అడగ్గా టాక్సన్ తనకు తాను ఒక రిలీజియన్ తయారు చేసుకుని ఎక్కడి నుండో ఒక కోబ్రాని తెచ్చుకొని తనకి ఇష్టం వచ్చినట్టు మగవాళ్ళని చంపుతుంది. ఏదో ఒక రోజు క్వీన్ కావాలని ఆమె అనుకుంటుందని చెప్తుంది. అప్పుడు యాడమ్ తొందరలో మీ ప్లానెట్ అంతమైపోతుందని జేక్ చేసిన సర్వే గురించి ఆమెకు చెప్తాడు.
ఉంది.
అయితే క్వీన్ మాత్రం అవేమీ పట్టించు.
అయితే ఈ పోదు.
ప్లానెట్ మీద ఉమెన్ ఎందుకు డామినేట్ చేస్తున్నారో వివరిస్తుంది. చాలా కాలం క్రితం మగవాళ్ళందరూ కలిసి ఒక ల్యాంప్ ని వెలిగించారట. దానివల్ల చాలా మంది మనుషులు చనిపోయారు. అప్పటి నుండి ఫీమేల్ డామినేషన్ స్టార్ట్ అయిందని చెప్తుంది. అలా అతన్ని తీసుకొని బానిసల్లా పనిచేస్తున్న మగవాళ్ళ దగ్గరికి తీసుకువెళ్తుంది. మళ్ళీ తిరిగి క్వీన్ సోల్జర్స్ అతన్ని తీసుకువెళ్తూ ఉండగా టాక్సన్ సోల్జర్స్ వచ్చి మనోడిని కిడ్నాప్ చేసి తీసుకువెళ్తారు. టాక్సన్ మనోడితో వాళ్ళతో జాయిన్ అవ్వమని చెప్తూ సెడ్యూస్ చేయడం స్టార్ట్ చేస్తుంది. కానీ మనోడు నేను ఆస్ట్రోనాట్ ని, వర్కర్ ని కాదని చెప్పి ఆమెను రిజెక్ట్ చేస్తాడు.
ఆమె
ఇంతలో అక్కడికి మారువేషంలో క్వీన్ ఇంకా జేక్ వస్తారు. క్వీన్ టాక్సన్ కి ఒక పంచి ఇచ్చి పడుకోబెడుతుంది. యాడమ్ ని తీసుకొని థౌజండ్ ఇయర్స్ బ్యాక్ వాళ్ళ ప్లానెట్ మీద క్రాష్ అయిన ఒక స్పేస్ షిప్ దగ్గరికి తీసుకువెళ్ళి వెళ్తుంది. దారిలో టాక్సన్ సోల్జర్స్ తో ఫైట్ చేస్తూ బందీలుగా ఉన్న మగవాళ్ళని విడిపిస్తారు. అలా వెళ్తూ ఉండగా యాడమ్ క్వీన్ ని వాళ్ళతో రమ్మని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తాడు.
తాడు ఇక్కడ
కానీ క్వీన్ మాత్రం దానికి ఒప్పుకోదు. ఇక్కడ ఉంటే నేను క్వీన్ ని, కానీ ఎర్త్ మీదకి వస్తే స్లేవ్ లా పని చేయాలని చెప్తుంది. అలా వాళ్ళు వెళ్తుండగా ఒక పెద్ద ఎర్త్ క్వేక్ అయితే వస్తుంది. వాళ్ళందరూ అయితే కింద పడిపోతారు. అంటే ఆ ప్లానెట్ త్వరలో డిస్ట్రాయ్ అవబోతుందని మనం అర్థం చేసుకోవాలి. మొత్తానికి ఎలాగోలా వాళ్ళు ఆ క్రాష్ అయిన స్పేస్ షిప్ దగ్గరికి అయితే వెళ్తారు. జేక్ ఆ ఏరియాని మొత్తం పరిశీలిస్తాడు. నెక్స్ట్ సీన్ లో వాళ్ళు ఒక గేట్ ని బద్దలు కొట్టుకొని స్పేస్ షిప్ కంట్రోల్ రూమ్ లోకి వెళ్తారు. ఇక్కడ ఉన్న ఇంజిన్ ని రీస్టార్ట్ చేయడానికి ట్రై చేస్తారు. చాలా స్ట్రగుల్ తర్వాత ఎలాగోలా ఆ ఇంజిన్ అయితే రీస్టార్ట్ చేస్తారు.
చారు
కానీ టాక్సన్ గ్రూప్ వచ్చి వాళ్ళ కంట్రోల్స్ మొత్తాన్ని డిస్ట్రాయ్ చేస్తారు. రెండు గ్రూప్స్ మధ్య బాగానే ఫైటింగ్ జరుగుతుంది.
రెండు యాడమ్
తన దగ్గర ఉన్న అడ్వాన్స్డ్ వెపన్స్ తో టాక్సన్ సోల్జర్స్ అందరినీ చంపేస్తాడు. కానీ టాక్సన్ ఒకటే మిగులుతుంది.
ట్యాక్స్
టాక్సన్ క్వీన్ తో వన్ ఆన్ వన్ బ్యాటిల్ చేద్దామని, ఎవరు మిగులుతారో చూద్దామని ఛాలెంజ్ చేస్తుంది. దానికి క్వీన్ కూడా ఒప్పుకుంటుంది. స్టార్టింగ్ లో క్వీన్ కొంచెం వెనక్కి తగ్గినా సరే తన దగ్గర ఉన్న ఫైటింగ్ టెక్నిక్స్ ని యూజ్ చేసి మొత్తానికి టాక్సన్ ని ఒక జనరేటర్ మీదకైతే తోస్తుంది.
ట్యాక్స్
టాక్సన్ స్టోరీ ఎండ్ అయిందనుకుని క్వీన్ అయితే అక్కడి నుంచి వెళ్తుంది. కానీ టాక్సన్ లేచి క్వీన్ ని చంపడానికి తన కత్తిని తీసుకుని వస్తుంది. ఇది చూసిన యాడమ్ టాక్సన్ ని షూట్ చేసి చంపేస్తాడు. క్వీన్ ని కాపాడతాడు. జేక్ మొత్తానికి ఎలాగోలా స్పేస్ షిప్ ని మళ్ళీ రీస్టార్ట్ చేస్తాడు. యాడమ్ స్కిల్స్ కి ఇంప్రెస్ అయిన క్వీన్ వాళ్ళతో రావడానికి ఒప్పుకుంటుంది. వాళ్ళ స్పేస్ షిప్ అయితే టేక్ ఆఫ్ అవుతుంది. యాంటరెస్ ప్లానెట్ మీద ఉన్న ప్రతి ఒక్కరూ ఆ స్పేస్ షిప్ ని చూసి ఆశ్చర్యపోతారు. యాడమ్ క్వీన్ తో వాళ్ళందరినీ కూడా తీసుకెళ్దామని అంటాడు. దానికి క్వీన్ కూడా ఒప్పుకుంటుంది. జేక్ ఆ స్పేస్ షిప్ ని మళ్ళీ కిందకి ల్యాండ్ చేస్తాడు.
ఉంది.
క్వీన్ అక్కడికి వచ్చి వాళ్ళతో మన ప్లానెట్ త్వరలో డిస్ట్రాయ్ అవబోతుంది, మనం ఒక సేఫ్ ప్లానెట్ మీదకి వెళ్ళాలి, దానికోసం మీరు కూడా నాతో పాటు రండి అని ఆర్డర్ వేస్తుంది. క్వీన్ వేసిన ఆర్డర్ ప్రకారం వాళ్ళందరూ ఆ స్పేస్ షిప్ లోపల లోపలికి వస్తారు. టేక్ ఆఫ్ అయ్యే టైంలో ఒక పెద్ద స్నేక్ వచ్చి వాళ్ళ స్పేస్ షిప్ ని డిస్ట్రాయ్ చేయడానికి ట్రై చేస్తుంది. జేక్ స్పేస్ షిప్ ఎనర్జీ మొత్తాన్ని రిలీజ్ చేస్తుంది. ఫైర్ వల్ల కోబ్రా చనిపోతుంది. వాళ్ళ స్పేస్ షిప్ టేక్ ఆఫ్ అవుతుంది.
ఉంది.
యాంటరెస్ ప్లానెట్ ని వదిలి ఎర్త్ మీదకైతే వెళ్తూ ఉంటుంది. మన మూవీ కూడా ఎండ్ అవుతుంది. మీరు ఇంతవరకు ఈ వీడియో చూసారంటే వీడియో మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. అందుకనే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీరు కానీ యాడమ్ ఇంకా జేక్ ప్లేస్లో ఉండుంటే మీరేం చేసేవారో కామెంట్. ఈ వీడియోకైతే ఇంతే మరి. ఇలాంటి మరిన్ని మూవీ ఎక్స్ప్లెనేషన్తో మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తుంటాను. Until then keep watching Telugu Recap.